ఎందుకు మెచ్చుకోవచ్చు అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇబ్బందిలో ఉన్నా డైవర్షన్ పాలిటిక్స్ ఆడటంలో ఆయన మించిన వాడు గొప్ప మరొకరు లేరు. ఇవాళ రాజ్యసభలో మేము విప్పు జారీ చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే, మొత్తంగా ఈ వక్ఫ్ బిల్లు ఉంది కదా, ఈ వక్ఫ్ బిల్లు విషయంలో మైనార్టీస్కు వ్యతిరేకమైపోతున్నారనే విషయాన్ని గమనించాడు. అవన్నీ పుంకాలు పుంకాలుగా వార్తలు వస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. దీన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? దీన్ని డైవర్ట్ చేయాలంటే ఏదో కొత్త విషయాన్ని తీసుకురావాలి. నిజంగా చెప్తున్నా, షర్మిలమ్మ గారిని అనకూడదు కానీ, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, మేము మాట్లాడాలంటే బాధగా కూడా ఉంటుంది. షర్మిలమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్లో సింహ భాగాన్ని ఆమె పోషిస్తూ ఉన్నారు. మొన్న వరదల సందర్భంగా కూడా డైవర్షన్ చేయడానికి షర్మిలమ్మ గారు వచ్చేసారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, అమ్మ షర్మిలమ్మ గారు, మీరు తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టారు, శభాష్, మీ పార్టీ మీరు ఏదో పెట్టుకున్నారు. అసలు రాజకీయంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ కలిసి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పదహారు మాసాలు జైల్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి కాంగ్రెస్ పార్టీతో మీరు చేతులు కలిపారు. అక్కడ పార్టీ పెట్టుకుని ఏదో పెట్టుకున్నారులే అనుకున్నాం. మళ్ళా అక్కడ పార్టీ నుంచి మళ్ళా కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు. మీకు అసలు ఆస్తుల తగాదా ఉందా, లేకపోతే రాజకీయ తగాదా ఉందా, లేక చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయాలనేటువంటి కార్యక్రమంలో మీరు నిమగ్నమై ఉన్నారా? నాకు అర్థం కావటంలా. చాలా దుర్మార్గం అని మనం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి చేతిలో పప్పెట్లాగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ చేయాలి పాలిటిక్స్ అనుకుంటే అప్పుడు మీరు రంగంలోకి వచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. లడ్డు వ్యవహారం సీరియస్గా ఉన్నా కానీ షర్మిలమ్మ గారు వచ్చి ఏదో రెండు మాటలు మాట్లాడతారు. నేను అడుగుతా ఉన్నా, మీకు ఆస్తి తగాదాలు ఉంటే నాకు అర్థం కాలేదండి, కోర్టులో ఉన్నాయిగా తెలుసుకోవచ్చుగా. అసలు ఎప్పుడైనా మీ కంపెనీలో మీకు వాటాలు ఉన్న సంగతి మీరు ఎప్పుడైనా కంపెనీలు చూసారా? జగన్మోహన్ రెడ్డి గారి సిస్టర్ గాను, రాజశేఖర రెడ్డి గారి కూతురు గాను మీరు అందరికీ ప్రసిద్ధులు, దానిలో ఏం సందేహం లేదు. కంపెనీలో వాటాలు కూడా సార్, పెళ్ళి అయిపోయిన తర్వాత పది సంవత్సరాల తర్వాత మా చెల్లికి నేను వాటా ఇవ్వమంటే నేను ఇస్తానా? చంద్రబాబు ఇవ్వమంటే నాకు అర్థం కాలే. చంద్రబాబు నాయుడు గారి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారుగా, పాపం ఒక చెల్లి మరీ దారుణంగా ఉందంట, హెరిటేజ్లో సగం వాటా ఇవ్వమంటే ఇస్తారా? ఏం నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆ టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులన్నీ అటాచ్ చేయబడ్డాయి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత. కేసులు ఉన్నాయి, గందరగోళాలు ఉన్నాయి. అసలు ఆ కేసులు ఏమవుతాయి ఏమిటి అనే టెన్షనే లేదు. నాకు వాటా కావాలి, నాకు వాటా కావాలంటే అన్నకి ఇష్టమైతే వాటాలు ఇస్తాడు, ప్రేమ ఉంటే వాటాలు ఇస్తాడు. తన ఆస్తుల్లో వాటాలు ఇవ్వడానికి ఎట్లా కుదురుతుందని అడుగుతా ఉన్నా. నీకేమైనా రైట్స్ ఉంటే you can challenge the court. Already కోర్టుకి ఎక్కకూడదు అనుకున్నారు, ఎక్కారు. మా దురదృష్టం కోర్టుకి ఎక్కారు. ఎక్కిన తర్వాత మీరు చేర్చుకోండి, మాకు అభ్యంతరం లేదు.
కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడం, డైవర్షన్ పాలిటిక్స్ మాట్లాడేటువంటి కార్యక్రమం చేయటం, చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగకరమైనటువంటి రాజకీయాలు చేయటం కోసమే కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది, షర్మిలమ్మ గారు కూడా ఉన్నారు అనేటువంటి భావన కలగటం మా దురదృష్టమని మనం చేస్తున్నాం. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను. షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వ్యవహరించాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లే కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం మమ్మల్ని బాధిస్తున్నాయని కూడా నేను ఈ సందర్భంగా ఎన్నికల్లో ఎలక్షన్లో దెబ్బ తగిలితే దాని మీద కూడా దారుణంగా వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు చేయమంటే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని మాత్రం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ విధంగా ఈ వక్ఫ్ బోర్డు విషయంలో బీజేపీ పార్టీ తీసుకున్న స్టాండ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఓటు వేసిందా లేదా? రాజ్యసభలో మేము విప్పు జారీ చేశామా లేదా? చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫేక్ న్యూస్ రకరకాలుగా సోషల్ మీడియాలో చేస్తుంటే సరిపోతుందా? మేము ఈ వక్ఫ్ బిల్ విషయంలో మేము భారతీయ జనతా పార్టీ చేస్తున్నది తప్పు అని బహిరంగంగా చెప్పాం, విప్పు జారీ చేశాం, బహిరంగంగా ఓటు వేశాం. ఇక షర్మిలమ్మ గారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టింది పోలవరం గురించి అంటే, పోలవరం గురించి చంద్రబాబు నాయుడు గారిని తిట్టేంత మాత్రం చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలసీలో ఆమె బాధ్యత కదా? ఇవాళ ఏమి సంబంధం చెప్పండి నాకు అడుగుతా ఉన్నారు. ఇవాళ ఇవాళ ఆమె వక్ఫ్ గురించి మాట్లాడమనండి, పోలవరం గురించి మాట్లాడమనండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు జరిగే విధంగాను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? కోర్టులో ఉన్నాయి కదా, తేల్చుకోవచ్చు కదా. నేను ఒకటే మనం చేస్తున్నా, అది ఇంకోటి కూడా అడుగుతున్నా, ఆమె నైతికతను కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఆయన ఫస్ట్ రీజనల్ ఫోర్స్ పెట్టింది అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు మాసాలు జైల్లో పెడితే ఆ పార్టీని కూడా దానిలో వెళ్ళిపోయింది. What is the morality అని అడుగుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు అప్పుడప్పుడు వచ్చి తిట్టినట్టుగా నటించడం వేరు. సింహభాగం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ లో సింహభాగం more than fifty percent Sharmila గారు పాత్ర వహిస్తున్నారు. ఇది మాకు బాధాకరమైనటువంటి అంశం. మేము వక్ఫ్ బిల్ విషయంలో ఛాలెంజ్ చెప్తున్నా, we are against the B J P. B J P చేస్తున్నది తప్పు. ముస్లిం వక్ఫ్ బిల్ మీద దాడి చేస్తున్నది, అది రాజ్యాంగం మీద దాడి చేస్తున్నది. మాకున్నటువంటి శక్తినంతా ఉపయోగించి ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ రాజీ పడే ప్రశ్నే లేదు. మాకు అసలు ద్వంద్వ వైఖరి అనేది ఉండదు. స్ట్రైట్ గా ఉండడమే తప్ప ఒకటి లేనే లేదు. విప్పు జారీ చేసాం, సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. ఎక్కడ మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారా మైనారిటీస్ కోసం? మైనారిటీస్ కోసం మాట్లాడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకరు లేరని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఇదేగా షర్మిలమ్మ గారి యొక్క స్ట్రాటజీ. జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఇబ్బంది పెట్టాలి అనేది. ఇవాళ పోలవరం గురించి నాకన్నా ఇవాళ పోలవరాన్ని కూడా మంట కలిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి మాత్రమే నీరు నిల్వ చేసే విధంగా కేంద్రం నిధులిస్తుంది, మిగతా ఎగ్గొడుతుంది. స్పష్టంగా వాళ్ళు చెప్పేశారు. చెప్పనుకునే వాళ్ళ ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా, అడగండి. మీ అందరూ నన్ను అడిగారు కదా, అడగండి రేపు ఇద్దరు మంత్రుల్ని, తెలుగుదేశం మంత్రుల్ని, బీజేపీ మంత్రుల్ని, చంద్రబాబు నాయుడు గారిని అడగమనండి. ఈనాడిని, ఆంధ్రజ్యోతిని చెప్పమనండి దీనికి సమాధానం. ఒక స్టోరీ రాయమనండి నేను చెప్పిన దానికి, నేను చెప్పింది తప్పని. ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కు మాత్రమే పోలవరాన్ని కట్టడి చేసి ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల వరకు ఎల్ఏ అండ్ ఆర్ఆర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నుంచి కేంద్ర ప్రభుత్వం తప్పుకుపోతుంది. దీనివల్ల రాష్ట్రం దెబ్బతినిపోతుంది. ఏదైతే విడిపోయిన ప్రభుత్వానికి, విడిపోయిన రాష్ట్రానికి పోలవరం అయినా దక్కుతుంది, విడిపోయిన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అయినా దక్కుతుంది అని ఆశపడితే ప్రత్యేక హోదా కాకెత్తుకుపోయింది, ఇదేమో గద్దెత్తుకుపోతుంది. ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి డైలాగు, ప్రత్యేక హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజ్ చాలా గొప్పది అన్నాడా అనలేదా? మీ పేపర్లో రాయలా హెడ్డింగ్ పెట్టి అన్ని పేపర్లో? తర్వాత మళ్ళా ఆ మోడీతో తగాదరంగానే ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా కావాలని కూరగాయలు దానిలేసి మళ్ళీ కూర్చున్నాడు ఇక్కడ. ఎందుకు ఈ డ్రామాలు నాకు అర్థం కాలేదు. ఇవాళ నేను చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా పత్రికాముఖంగా, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి కుదించేశారు, చేతులు ఎత్తేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. అంగీకరించకపోతే కేంద్ర ప్రభుత్వ జలశక్తి నుంచి ఒక నోటు రిలీజ్ చేయమనండి. ఇది అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి అంశం కదా ఇక్కడ మన రాష్ట్రానికి. పోలవరం ప్రాజెక్టు లేదండి, మేము ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి పరిమితంగా లేము, కేంద్ర ప్రభుత్వం forty five point seven two వరకు కూడా మేము నిధులు ఇస్తామని చెప్పమని ఒక మాట అయిపోయా. పొరపాటు అయిపోయిందండి, మా తప్పు అయిపోయిందండి, మేము పొరపాటుని అర్థం చేసుకోలేదు రామానాయుడు గారు, పొరపాటుని అర్థం చేసుకోలేదు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి తప్పుకుంటాం. చెప్పనండి, రేపు చెప్పనండి. లేదు నాకైతే తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లోనే ఆమె నడుస్తుందనేది నాకు ఉన్నటువంటి సమాచారం.
ఊరికేదో నడుస్తారు, ఏమైనా ముడుపులు వస్తాయేమో,
ఇప్పుడు నా చేత అనిపిద్దామని నువ్వు అనుకో, నాకేం అభ్యంతరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, షర్మిలమ్మ గారు మాట్లాడే ప్రతి మాట జగన్కి డ్యామేజ్ చేసే మాటగా మాట్లాడాలనుకుంటున్నారు, చంద్రబాబు ఉపయోగపడే మాటగా చేయాలనుకుంటున్నారు, లేదా కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకోవాలనుకుంటున్నారు అనుకుంటున్నారా మీరేమన్నా? మాకు తెలియదులే. నువ్వు మొన్న అడిగావుగా, కాదు కాదు, ఆ మాట నేనెందుకు అనాలి కానీ తప్పది, మనకు తెలియకోకుండా.
ప్యాకేజీలు వస్తాయంట కదా.
ఒకటైతే వాస్తవం, చంద్రబాబు నాయుడు గారి డైవర్షన్ పాలిటిక్స్లో షర్మిలమ్మ గారు ఒక పావనండి, ఉద్దేశపూర్వకంగానండి ఉపయోగపడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి వస్తుందని మేము కలలో కూడా ఊహించలేదు.
ఆమె చిన్నపిల్ల కాదండి,
అవునేమయ్యా, ఎవరు చిన్నపిల్లలు ఎవరు పెద్ద పిల్లలు అది వేరే విషయం. అది కాదుగా విషయం. ఉన్న ఉన్న విషయాన్ని నేను చెప్తున్నాను, ఇది వాస్తవం కాదు తెలుసుకోండి.
ఆమె.
అర్థమవుతుంది కదా మీకు.
ఇంకా
పోలవరం ప్రాజెక్టు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నిరసనగా మీరేమన్నా నిరసన కార్యక్రమాలు ఏమైనా చేపట్టే అవకాశాలు ఉన్నాయా?
సోలార్ ప్రాజెక్ట్ దాని మీద నేను స్టడీ చేయలేదు, స్టడీ ఎందుకు చెప్తా. ఏంటి పోలవరం ప్రాజెక్టా చెప్తాను కదా, what is the response from that?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, పోలవరం ఈ రెండు ప్రభుత్వాలు కూడా.
నేను ఒక ఆరోపణ చేశాను, నా ఆరోపణ ఆధారపూరితమైన ఆరోపణ చేశాను. ఏంటి? కేంద్ర జలశక్తి ఇచ్చినటువంటి యాన్యువల్ రిపోర్ట్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు, దాన్ని నేను ఆరోపణ చేశాను. మన రామానాయుడు, మన చంద్రబాబు నాయుడు గారు, మన కేంద్ర మంత్రులు, మన చిట్టి రాజా ఏం మాట్లాడతారో చూద్దాం. ఇంకా న్యాయ పోరాటాలు ఆ పోరాటాలు అయ్యాయా? ప్రత్యేక హోదా మీద న్యాయ పోరాటం వాళ్ళు పోరాటం చేస్తే అయిపోతుంది, పోరాటం కూడా అవసరంలా. అబ్బాయి మాకు ఈ పోలవరం పూర్తిగా మీరు పూర్తి అయిపోతే మేము విత్డ్రా చేసుకుంటామంటే అవుట్, తెల్లారిపాటి సంతకం పెట్టేస్తారు. అంత పవర్ ఉంది చంద్రబాబు దగ్గర. ఆ పవర్ నాకు వద్దు, మా అబ్బాయి కిరీటం పెట్టడం కావాలన్నాడు ఆయన. అది ఇక్కడ విషయం.